నా పేరు వేల్పుల శ్రీనివాస్, కీ- కీసర మండల రామలింగేశ్వర స్వామి మున్నూరు కాపు సంఘం సభ్యులం మేము. అక్కడ నుండి మా యొక్క రామలింగేశ్వర స్వామి మున్నూరు కాపు సంఘ భవనాన్ని కొందరు కూల్చివేస్తారని చెప్పేసి, హైదరాబాద్ వచ్చి కూల్స్తారని చెప్పేసి వదంతులు వ్యాపించి వ్యాపింపడంతో మేము hydraa hydraa కమిషనర్ గారిని కలిసి మా సంఘం తరఫున పిటిషన్ ఇవ్వడం జరిగింది. రంగనాథ్ సార్ గారు ఈ- ఇంతకుముందు కట్టినటువంటి కట్టడాలను జోలికి వెళ్ళేది లేదు అని చెప్పేసి, వాళ్ళ యొక్క పుకార్లను నమ్మొద్దు అని చెప్పేసి సానుకూలంగా స్పందించడం జరిగింది. అటువంటి దాన్ని మేము ఏదైతే అంతకుముందుకు మా మల్లారెడ్డి మంత్రి గారు ఐదు సంవత్సరాల క్రితం వచ్చి ఇనాగ్రేషన్ చేసినటువంటి భవనం మేము పబ్లిక్ పర్పస్ కోసమే మేము ఉపయోగిస్తున్నాం కనుక, ప్రజాసేవ కోసం మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా సంఘం కనుక ఇటువంటి దాన్ని మాకు కాపాడాలని చెప్పేసి మేము సార్కు మనవి చేసుకున్నాం. సార్ కూడా పబ్లిక్ యూటిలిటీ ఉన్నటువంటి ప్రదేశాలలో ఏ ఎటువంటి కట్టడాలు ఉన్నా కూడా ఇంతకుముందు జరిగినటువంటి కట్టడాల జోలికి hydraa వెళ్ళదు అని చెప్పేసి మా పాలసీ అని చెప్పేసి ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది. సార్ చాలా సానుకూలంగా స్పందించారు. ఏదైతే మా బతుకమ్మ కుంటలో ఏదైతే జరిగిందో అటువంటి దాన్ని కట్టి కట్టిన వాటి జోలికి వెళ్ళాం మేము, కట్టని ఏదైతే ఉన్నాయో వాటిని మేము పరిరక్షిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. hydraa మీద వచ్చే పుకార్లను నమ్మొద్దు అని చెప్పేసి, వదంతులను నమ్మొద్దు అని చెప్పేసి చాలా సానుకూలంగా స్పందించారు.